సీతక్క అధికారముందనే అహంకారంతో కేటీఆర్పై పిచ్చి మాటలు మాట్లాడుతున్నారని బీఆర్ఎస్ నాయకురాలు తుల ఉమ అన్నారు. బీఆర్ఎస్ కార్యాలయంలో మాట్లాడారు. ప్రజా సమస్యలపై కేటీఆర్ మాట్లాడితే అంత ఉలిక్కి పడుతున్నారని అన్నారు. కేటీఆర్పై వ్యక్తిగతంగా విమర్శలు ఎందుకు చేస్తున్నారని ప్రశ్నించారు. ఇకనైనా సీతక్క నోరు అదుపులో పెట్టుకోకపోతే ప్రజాక్షేత్రంలో భారీ మూల్యం చెల్లించక తప్పదని హెచ్చరించారు.
కాంగ్రెస్ ప్రభుత్వంలో మంత్రివర్గంలో ఉంటూ కొద్ది కాలంలోనే ఆ మంత్రివర్గంలో ఉన్న మంత్రులు అందరి మంత్రులలో సీతక్క మాత్రం తక్కువ టైంలో ఎక్కువ ఆరోపణలు తెచ్చుకున్నటువంటి వ్యక్తి మొదటి వ్యక్తి సీతక్క. ఇంత తక్కువ టైంలో ఇన్ని ఆరోపణలు తెచ్చుకుంటుందని నేను అనుకోలే. ఇవాళ కేటీఆర్ గారు ఏమన్నారు? ఎవరి గురించి మాట్లాడిర్రు? తన స్వార్థం కోసం మాట్లాడిండా, లేకుంటే వాళ్ళ అవసరాల కోసం మాట్లాడిండ్రా? వ్యక్తిగత విషయాల్లోకి ఎందుకు పోతున్నారు మీరు? ఏకవచనంతో ఎందుకు మాట్లాడుతున్నారు? మిమ్మల్ని గౌరవించే సాంప్రదాయ సంస్కారం మాకున్నది. ఎప్పుడు కూడా మీ రేవంత్ రెడ్డి గారిని కానీ, మీ మంత్రివర్గాన్ని కానీ, మిమ్మల్ని కానీ ఎప్పుడు కూడా ఏకవచనంతో ఎవరం మాట్లాడలే. కేసీఆర్ వస్తాడా, కేటీఆర్ వస్తాడా, కిషన్ రెడ్డి వస్తాడా, ఇంకెవరు వస్తారా, మీరు రాన్రి, నేను కూడా మా కార్యకర్తలను ఎంటేసుకొని వస్తాను. మీరేమంటున్నారు? అసెంబ్లీలో చర్చిస్తాం, అసెంబ్లీలో మాట్లాడతామన్నారు అని అన్నారు. కేటీఆర్ చక్కగా వినలేదేమో అంటున్నా. వినంది మీరా కేటీఆర్ గారా? మీరు చక్కగా వినక, మీరు ప్రజా సమస్యల్ని మర్చిపోయి, ప్రజలకు ఇచ్చినటువంటి హామీలు మర్చిపోయి, ప్రతిపక్ష పార్టీలకు సంబంధించినటువంటి నాయకులు ప్రజల పక్షాన ఉండి ప్రజా సమస్యల పైన గొంతు విప్పి మాట్లాడుతుంటే ఇంత ఆక్రోశం ఎందుకు మీకు? ఇంత కోపం ఎందుకు? ఇంత వ్యక్తిగతంగా ఇష్టం వచ్చిన ఇష్టానుసారంగా ఎందుకు మాట్లాడుతున్నారు? అంటే మాట్లాడాలంటే మేము మాట్లాడలేమా? ఆనాడు మీకోసం పనిచేసి సీతక్కని గెలిపిస్తే.